Praise the Lord. ఈరోజు మేము ఒక పాట పాడుతున్నాము.
ఊరుకోన ప్రాణమా కలత చెందకు, ఆనుకో ప్రభు రమ్మున నిశ్చింతగా. ఊరుకోన ప్రాణమా కలత చెందకు, ఆనుకో ప్రభు రమ్మున నిశ్చింతగా. ఎడారి దారిలోన కన్నీటి లోయలోన, ఎడారి దారిలోన కన్నీటి లోయలోన, నా పక్షమందు నిలచి నా ముందరే నడిచి, నీ శక్తిని చాట ననుంచి నీ చోట నిన్నెరుగుటే మాదనం ఆరాధనే మా ఆయుధం. ఊరుకోన ప్రాణమా కలత చెందకు, ఆనుకో ప్రభు రమ్మున నిశ్చింతగా. ఎర్ర సముద్రాలు నా ముందు పొర్లుచున్న, ఫరో సైన్యమంతా నా వెనుక తరుముచున్నా. ఎర్ర సముద్రాలు నా ముందు పొర్లుచున్న, ఫరో సైన్యమంతా నా వెనుక తరుముచున్నా. నమ్మదగిన దేవుడే నడిపించుచుండగా నడి మధ్యలో నన్ను విడిచిపెట్టునా? నమ్మదగిన దేవుడే నడిపించుచుండగా నడి మధ్యలో నన్ను విడిచిపెట్టునా? ఊరుకోన ప్రాణమా కలత చెందకు, ఆనుకో ప్రభు రమ్మున నిశ్చింతగా. ఇంతవరకు నడిపించిన దాక్షిణ్య పూర్ణుడు అన్యాయము చేయుట అసంభవమేగా. ఇంతవరకు నడిపించిన దాక్షిణ్య పూర్ణుడు అన్యాయము చేయుట అసంభవమేగా. వాగ్దానమిచ్చిన సర్వశక్తిమంతుడు దుష్కార్యము చేయుట అసంభవమేగా. వాగ్దానమిచ్చిన సర్వశక్తిమంతుడు దుష్కార్యము చేయుట అసంభవమేగా. ఊరుకోన ప్రాణమా కలత చెందకు, ఆనుకో ప్రభురమ్మున నిశ్చింతగా.
అవరోధాలెన్నో నా చుట్టూ అలుముకున్న అవరోధాల్లోనే అవకాశాలను దాచెగా. అవరోధాలెన్నో నా చుట్టూ అలుముకున్న అవరోధాల్లోనే అవకాశాలను దాచెగా. యెహోవా సెలవిచ్చిన ఒక్క మాట అయినను చరిత్రలో ఎన్నటికీ తప్పి ఉండలేదుగా. యెహోవా సెలవిచ్చిన ఒక్క మాట అయినను చరిత్రలో ఎన్నటికీ తప్పి ఉండలేదుగా. ఊరుకో నా ప్రాణమా, కలత చెందకు, ఆనుకో ప్రభు రమ్మున నిశ్చింతగా. ఊరుకో నా ప్రాణమా, కలత చెందకు, ఆనుకో ప్రభు రమ్మున నిశ్చింతగా. Praise the Lord.